Good morning friends, welcome to my page Free Legal Advice. నేను మీ Sulaiman, retired DIG, registration and stamps department. సాధారణంగా ప్రజలు తమ పనుల నిమిత్తం గవర్నమెంట్ ఆఫీసెస్కు వెళ్లాల్సి వస్తుంది. కానీ ఒకవేళ ఆరోగ్య పరిస్థితి బాగలేక ఇంటి వద్దే ఉండే పరిస్థితి ఏర్పడితే అప్పుడు ఎలా? రిజిస్ట్రేషన్ శాఖలో దీనికి ఏమైనా పరిష్కారం ఉందా అని అడిగారు. అవునండి, రిజిస్ట్రేషన్ శాఖలో ఇటువంటి సమస్య వచ్చినప్పుడు పరిష్కారం ఎప్పటి నుంచో ఉంది. దీన్నే ప్రైవేట్ అటెండెన్స్ పద్ధతి అంటారు. అంటే ఒక వ్యక్తికి ఒళ్ళు బాగాలేక ఇంటి దగ్గర ఉండడము, లేక కాళ్ళు చేతులు విరగడం వగైరా లాంటివి జరిగి బెడ్ రిడన్ అయిపోవడము, లేదా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండడము, లేదా జైల్లో ఉండడము తటస్థిస్తే ఆ వ్యక్తి రిజిస్టర్ చేయడానికి ఈ ప్రైవేట్ అటెండెన్స్ పద్ధతి ద్వారా వెసులుబాటు కలిగించారు. దీనికి కావాల్సిందల్లా ఒకటే, డాక్టర్ సర్టిఫికెట్ ఎంక్లోజ్ చేసి 10,000 రూపాయల ఫీజు కట్టి ప్రైవేట్ అటెండెన్స్ చేయవలసిందిగా రిజిస్టరింగ్ అధికారిని కోరుకోవాలి. అప్పుడు ఇంట్లో ఉంటే ఇంటి దగ్గరికి, హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్ దగ్గరికి, లేదా జైల్లో ఉంటే జైలు దగ్గరికి రిజిస్ట్రార్ వచ్చి మీ దస్తావేజులు రిజిస్టర్ చేస్తారు. కాకపోతే జైల్లో ఉన్నప్పుడు రిజిస్టర్ చేసుకోవాలంటే జైలర్ అనుమతి కూడా ఉండాలి. ఈ సదుపాయాన్ని ప్రజలు వాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.